జ్యోతుల నెహ్రూ గారు మీలో చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే రేపు ఎల్లుండి ప్రశ్నించండి. కానీ మీరు ప్రశ్నించలేరు. ఎందుకంటే మీ చిట్ట చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. వేలాది లారీలతో అక్రమ మట్టి రవాణా చేస్తా ఉన్నారు. సుమారు రెండు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది రెండు సంవత్సరాల్లో. అక్కడ ఇంటెలిజెన్స్ ద్వారా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. మీరు గట్టిగా మాట్లాడితే ఏ కూర్చోవా నెహ్రూ అనే పరిస్థితికి వచ్చింది అక్కడ అసెంబ్లీలో. జ్యోతుల నెహ్రూ గారికి మేము చాలా స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాం, అవినీతి మానండి. ఎందుకంటే మీరు మీ అబ్బాయిని జగ్గంపేట నియోజకవర్గంలో పోటీ చేయించాలని ఆల్రెడీ మీరు డిసైడ్ చేశారు. మీరు ఇంకా వేరే చోట పోటీ చేయాలనుకుంటున్నారు. ఇంకా మీ ఇంట్లో ఇంకా ఎవరెవరిని పోటీ చేయించాలో అన్నది ఇంకా తెలీదు. కాకినాడ పార్లమెంట్లో అన్ని పోటీ చేయించినా మీరు ఆ రకమైన అన్ని పార్టీల నుంచి లాబింగ్ చేసే సమర్థత సత్తా ఉన్న నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు. ఓకే, కానీ మిమ్మల్ని కోరేది మీరు రెండు వేల పం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ అబ్బాయిని ముఖ్య ఎమ్మెల్యేని చేయడం కోసం, మీరు వేరే చోట గెలవడం కోసం ఆ ప్రయత్నాల కంటే ఇప్పుడు మిమ్మల్ని యాభై మూడు వేల ఓట్లు మెజార్టీతో గెలిపించిన ప్రజలకి మీరు ఏం చేస్తున్నారు అనేది మీరు చెప్పండి సమాధానం. నిన్న మీరు మీటింగ్ పెట్టారు, జగ్గంపేట నియోజకవర్గంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇన్ని హామీలు ఇచ్చారు, ఇన్ని నెరవేర్చారని మీరు ఏమన్నా ఒక్కటైనా చెప్పగలరా? చెప్పలేరు. దయచేసి జ్యోతుల నెహ్రూ గారికి మేము చెప్తా ఉన్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మేము జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే జగ్గంపేటలో మీరు ప్రజలందరికీ హామీలు ఇచ్చారో, కిర్లంపూడిలో పవన్ కళ్యాణ్ గారితో మీరు హామీలు ఇప్పించారు. ఎందుకంటే నెహ్రూ గారు పదే పదే చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నమ్మరేమో అని చెప్పేసి కొత్తగా వచ్చిన పవన్ కళ్యాణ్ గారితో కూడా మీరు ఈ హామీలన్నీ కూడా మాట్లాడించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి, అవినీతి తోలకాలు మట్టి తోలకాలు ఆగాలి. తప్పనిసరిగా ఈ అభివృద్ధి పనులు జరగకపోతే మరి అన్ని రాజకీయ పార్టీల్ని కలుపుకుని, సామాజిక ఉద్యమకారులు అందరినీ కలుపుకొని భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ చేసి ప్రతి హామీని నెరవేర్చే విధంగా, మీ మొద్దు నిద్రను వీడే విధంగా మేము ప్రజా ఉద్యమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తూ, మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రస్తావించండి, వీడియో చూపించి ప్రస్తావించండి అని చెప్పి తెలియజేస్తూ, మీరు మాటల మనిషి కాదు, జ్యోతుల నెహ్రూ గారి చేతల మనిషి అని చెప్పి చెప్ప చేసేలా చూడండి. ఒక ఈ
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.